హాయ్ హలో అందరికీ, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? కొంచెం కోల్డ్ అయితే చేసిందండి. దానికి తోడు ఇప్పుడు వెదర్ కూడా అంటే వర్షం కొంచెం కొంచెంగా పడుతుంది, మబ్బు వేసేసింది కదా. సో అందుకే ఏదైనా కారంగా తినాలనిపించింది, అందుకే టమాటా రైస్ అయితే చేసుకుంటున్నాను. టమాటా రైస్ చాలా సింపుల్ రెసిపీ కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక స్టవ్ ఆన్ చేసేసుకొని తపాలు పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీ స్పైసెస్ ఇవన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకా సేపు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. టమాటా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల మసాలా ఇవన్నీ ఆల్ మసాలాస్ వేసేసుకొని నీట్గా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ యాడ్ చేస్తున్నాను. లేదనుకుంటే మనం ఉడికించి పక్కన పెట్టుకుంటాం కదా రైస్, అలా కూడా డైరెక్ట్గా వేసేసుకొని వేయించుకున్న టమాటా రైస్ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ బిర్యానీ టైప్లో అంటే ఒకసారి ఇలా ఉడికించుకొని చేసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని పూర్తిగా ఉడికించుకుంటే పొడి పొడిలాడే వేడివేడిగా టమాటా రైస్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది కదా, మీరేమంటారు? Thanks for watching.